Praise the lord. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా నేను కూడా మార్నింగే లేచి కొంచెం సేపు వాకింగ్ అవి చేసుకుని ఫ్రెష్ అయ్యి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను. తెలుసు కదండి, ఇంకా ఏం చేస్తాం, మార్నింగే టిఫిన్ కదా, అందుకని చెప్పేసి ఏదైనా సింపుల్గా చేసుకుందాము, ఎక్కువ పని లేకుండా అని నేనైతే ఇంకా ఫ్రిడ్జ్ తీసి చూస్తే ఫ్రిడ్జ్లో అయితే బ్రెడ్ అయితే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి దీన్ని అయితే మంచిగా నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. ఇంకా సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా నెయ్యిలో అయితే మంచిగా వేగించుకుంటున్నాను అనమాట. ఇలా వేగుతూ ఉండేలోకి పక్కన అయితే పాలైతే పెడుతున్నాను. పాలు కూడా తాగుదాము కొంచెం, బ్రెడ్లో బాగుంటుంది కదా అన్నట్టుగా నేనైతే పాలైతే కాస్తున్నాను అనమాట. అయితే ఇవైతే అంగన్వాడీలో ఇస్తారు కదండి, అవండి పాలు. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు, తనకి ఇస్తారనమాట. అందుకని చెప్పేసి నాకు కూడా ఇచ్చింది. ఇంకా తను తాగట్లేదని చెప్పేసి అవైతే ఎప్పటి నుంచో అలా ఉండిపోయినాయండి. ఎప్పటి నుంచో తీసుకుందా తాగుదామని అనుకుంటున్నాను కానీ కాయకుండా అలా పక్కన పెట్టేశాను. ఈరోజైతే దాన్ని అయితే కట్ చేసి ఇంకా పాలు అయితే పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఓ పక్కన బ్రెడ్ తింటూ ఉంటే నాకు కూడా తినాలనిపించింది. అంటే మంచిగా దాంట్లో డిప్ చేసుకుంటూ తింటూ బాగుంటుంది కదా అనిపించింది. అందుకని చెప్పేసి కాడని టైం పెట్టేస్తుంది కదా, అందుకని నేనైతే పక్కనైతే పెట్టేస్తున్నానండి. ఫస్ట్ వెలిగించాను అనుకున్నాను స్టవ్, పాలు పెట్టినప్పుడు వెలిగించలేదనమాట. ఇప్పుడు మళ్ళీ వెలిగించాను అనమాట. అదేనండి అది విషయం. ఇంకా పాల్లోనే కొంచెం బెల్లం అయితే యాడ్ చేశానండి. ఈ బెల్లం కరిగి పాలన్న అయ్యేలోకి నేనైతే ఒకటైతే కానిచ్చేసాను. ఇంకా అలాగో ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి గిన్నెలు అయితే ఎక్కడెక్కడ సర్దేసుకుంటున్నాను అనమాట. గిన్నెలు సర్దుకొని ఇవన్నీ ఎక్కడ పెట్టేటప్పటికి పాలు కాగిపోయినాయి. మంచిగా తెచ్చుకొని హాల్లోకి చూసారు కదా, బ్రెడ్ అయితే బ్రౌన్ బ్రెడ్ అనమాట. ఇంకా అది తీసుకుంటూ మంచిగా డిప్ చేసుకుని తింటే చాలా చాలా బాగుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నెయ్యిలో వేపుకుంటే ఇంకా బాగుంటుంది, అక్కర్లేదు నార్మల్గా అయినా కూడా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు చిన్నప్పుడైతే ఎక్కువగా తినేవాళ్ళం మేమైతే ఇది. ఇంకా తినేసిన తర్వాత ఖాళీగా కూర్చోకుండా ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను. ఈ మధ్యన మీకు వీడియోస్ రావట్లేదు కదండి, అదేనండి ప్రేయర్ గురించి ఏం చెప్పట్లేదు, వీడియోస్ కూడా పెట్టట్లేదు కదా. ఏమీ లేదండి, కొంచెం గ్యాప్ వచ్చింది కదా అని చెప్పేసి కొంచెం పెట్టట్లేదు. ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఖచ్చితంగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయము అంటే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా కొంచెం సేపు అలా ఎడిట్ చేసుకున్నాను అనమాట. ఎడిటింగ్ అంతా అయిన తర్వాత ఇంకా నా పనులు స్టార్ట్ చేశానండి. అంటే గదులన్నీ తుడిచేసుకున్న తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. అయితే ఇక్కడ ఏమైందంటే ఏదన్నా చూద్దాం అంటే కాయగూరలు ఏం లేవు, ఏమైనా చేద్దామని చూసి అనుకున్నాను. కాకరకాయలు ఉన్నాయి కదా, కాకరకాయతో పాటు రసం పెట్టుకుందాం ఫ్రై చేసి అనుకున్నాను.
అయితే అవి అయితే పాడైపోయినాయి అనమాట. ఇంకా బంగాళదుంపలు ఒకటే ఉన్నాయండి, అందుకని చెప్పేసి బంగాళదుంప ఒకటే వేస్తే ఏం బాగుంటుందని జస్ట్ దగ్గర చికెన్ ఉంచాను అనమాట. అంటే సూప్ కింద పెడదాం అన్నట్టుగా దాన్ని పక్కన పెట్టాను. కొంచెం దీంట్లో కూడా యాడ్ చేశాను అనమాట. అలాగా నేనైతే కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు కానీ కర్రీ గురించి జస్ట్ చూపిస్తున్నాను. నేనైతే గిన్నెలు అయితే కడిగేసాను. ఆల్మోస్ట్ కర్రీ కూడా అయిపోతుంది అనమాట. అంటే వేగుతుంది. దీంట్లోనైతే చికెన్ చూసారు కదా, జస్ట్ లైట్గానే వేసాను, ఎక్కువ వేయలేదు. అవి వేసుకొని మంచిగా వేగనిస్తున్నాను. కుక్కర్లో అయితే పెట్టేసాను అనమాట. బంగాళదుంపలు కూడా ఎక్కువ టైం అయిపోయింది కదండి, అందుకని చెప్పేసి మనం మామూలుగా పెడితే అంత ఉడకదు, కుక్కర్లో అయితే మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే కుక్కర్లో పెట్టేసాను అనమాట. తొందరగా అయిపోతుంది అన్న కూడా. ఇంకా అది అయిపోయిన తర్వాత కుక్కర్లో కొంచెం లైట్గా మసాలా అన్నీ యాడ్ చేసేసుకొని విజిల్కి అయితే పెట్టేశాను. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. వస్తూ వస్తూ ఇక్కడ గుడ్లు అయితే తీసుకొచ్చారనమాట. ఈ గుడ్లన్నీ కూడా నేనైతే బాక్స్లో అయితే ఇలా పెడుతున్నాను. మేము ప్రతి నెల కనీసం ఖచ్చితంగా ఒక అట్ట అయితే తెచ్చుకుంటామండి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే మా హస్బెండ్ తీసుకొస్తున్నప్పుడు జస్ట్ బైక్ పై ఉంటుంది కదా, హ్యాండిల్ అనేది తగిలి ఒక గుడ్డ అయితే ఇలాగా జస్ట్ క్రాక్ వచ్చిందనమాట. దాన్ని అయితే పక్కకు పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, తర్వాత యూజ్ చేయాలని చెప్పేసి. ఈ లోపల కర్రీ కూడా మంచిగా ఉడికిపోయింది, విజిల్ కూడా వచ్చేసింది అనమాట. ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసేసామండి. ఇంకా కర్రీ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నేను కొంచెం పులుసు కింద పెట్టాను, నాకు ఇష్టము తినాలని ఉంది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. ఎప్పుడు గ్రేవీ కింద ఎందుకు, కొంచెం పులుసు కింద కూడా పెడితే చాలా బాగుంటుంది కదా, ఒకసారి పెడదామని చెప్పేసి పెట్టాను. అయితే మా హస్బెండ్ అన్నారు ఎందుకు పులుసుగా బాగోదు అన్నారు. కానీ తర్వాత చూపిస్తే చాలా నచ్చింది అనమాట ఆయనకి. ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ టైంలో క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది అనమాట. వర్షం పడేలా ఉంది, అందుకని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా అయితే బట్టలు అయితే తీసేస్తున్నాను అనమాట. ఇంకా తీసేసిన తర్వాత ఈ క్లైమేట్లో మంచిగా ఏదైనా టీ కానీ కాఫీ కానీ తాగాలని ఉంటుంది కదా అని చెప్పేసి టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా తాగుతూ కొంచెం సేపు అలా ఎంజాయ్ చేసాం అన్నమాట వర్షంలో. ఇంకా ఈవినింగ్ టైంలో బయటకు వెళ్తే బాగుండు అనిపించింది, క్లైమేట్ చల్లగా ఉంది కదా అని చెప్పేసి అలా బయటికి వెళ్ళాము. దాంతోపాటు బయట బజ్జీలు అయితే బాగా కనిపించినాయి అనమాట. తింటే బాగుంటుంది కదా, ఈ క్లైమేట్లో తినాలనిపిస్తుంది కదండి, అందుకని చెప్పేసి బజ్జీలు అయితే నాకు బాగా నచ్చినాయి అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, పుల్లగా లేవు. ఇక్కడ మా హస్బెండ్ అయితే వడలు అయితే తీసుకున్నారనమాట. ఆ వడలు కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఇద్దరం కలిసి ఇంకా డిన్నర్ అయితే ఇంకేం తినకుండా ఇవి తినేసి మంచిగా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వస్తూ వస్తూ దానిమ్మ దాంతోపాటు యాపిల్స్ అయితే తీసుకున్నామండి. ఇది మా సెక్యూరిటీ వాళ్ళు అమ్ముతున్నారనమాట. వాళ్ళు కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి అక్కడే తీసుకున్నాము. ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి, బాగా అవిని కాదేమో, వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నామండి. కాకపోతే ఇవి అంతగా క్వాలిటీ అయితే అనిపించలేదు మాకైతే. ఇంకా అంతేనండి, డే అయితే ఇలా ఎండ్ చేశాను నేనైతే. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. ఒక లైక్ చేయొచ్చు కదండి.